నా పేరు రాంబాబు రెడ్డి ముక్కీసా, మాది నారక్కపేట గ్రామం, నల్లవెల్లి మండల్, వరంగల్ జిల్లా.
అన్న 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 అయితే ఇప్పుడు ఈ పది సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనకు, అదేవిధంగా ఈ పదకొండు నెలల రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు మధ్య వ్యత్యాసం ఏమన్నా చూసిర్రా మీరు?
చాలా చూసినాం.
ఏంది ఏందన్న?
కేసీఆర్కు కాంగ్రెస్కు చాలా వ్యత్యాసం చూసినాం మేము. ఈ ఇరవై నాలుగు గంటల కరెంట్ కానీ కేసీఆర్ హయాంలో రైతు బంధు, పెన్షన్స్ కానీ, కళ్యాణ లక్ష్మి, షాది ముబారకు, ఇంకా చెప్పుకోలేనన్ని పథకాలు కేసీఆర్ హయాంలో జరిగినాయి. ఈ కాంగ్రెస్ వచ్చిన కాడ నుండి ఇప్పుడు రైతు బంధు ఇవ్వలేదు, రైతు బోనస్ ఇవ్వలేదు. ఇలాంటి ఇంకా పోతే మన ఈ నాలుగు వేల పెన్షన్ అన్నాడు, మహిళలకు ఇరవై వందలు అన్నాడు, పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి మహిళకు ఇరవై వందలు ఇస్తా అని చెప్పిండు. అది లేదు, ఇది లేదు. ఆ రైతులకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్లో ఆల్రెడీ సగం కటింగ్ అవుతుంది. రోజుకు పది ఇరవై సార్లు పోవడం రావడం పోవడం రావడం, ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నాం. వీళ్ళు పది నెలలనే అటర్ ఫ్లాప్. కాంగ్రెస్ గవర్నమెంట్ అని పది నెలలనే ఫెయిల్ అయింది. కేసీఆర్ అనే గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉన్నది అనుకున్న ఈ పది నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ ఆల్రెడీ అయిపోయినట్టే.
రైతులకు, నికార్సైన రైతులకు, అదేవిధంగా అటు ఉద్యోగులకు కానీ అటు వ్యాపారస్తులకు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చేసిన లబ్ధితోటే ఇప్పుడు జనాలందరూ సుఖ సంతోషాలతోటి ఉన్నారని కాంగ్రెస్ నేతలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ వాళ్ళందరూ చెప్తున్నారు. మరి దానికి ఏమంటారు?
అదంతా వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసం మాట్లాడేది తప్ప జనాలకి వెళ్తే అదేం లేదు.
అవునా? అయితే ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు కదా, మరి ఆరు గ్యారంటీలు మేము అందరికి ఇచ్చినాము, అందరు లబ్ధి పొందుతున్నారు.
అంతే పార్టీ పరంగా వాళ్ళు
మహిళలు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, రైతులు అయితేనేమి, రైతు బంధు అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, రైతులకు బోనసులు కూడా ఇస్తున్నారని కొంతమంది అయితే చెప్తున్నారు.
ఇప్పటివరకు బోనస్ లేదు. ఐకేపీ సెంటరే ఓపెనింగ్ చేయలేదు మా విలేజ్ ఇప్పటివరకు. ఇంకా ఐకేపీ సెంటర్ కోసం కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుకుంటారు మాకు మాకు అని. ఇంకా అది ఎక్కడిది, ఇంకా ఇంకా బోనస్ ఎక్కడ ఇస్తారు వాళ్ళు?
ఆరు గ్యారంటీల ముచ్చటేమంటారు?
ఆరు గ్యారెంటీలు కూడా ఒక బస్సు పెట్టిండు, ఆ బస్సుకి వెళ్ళి హనుమకొండ పోతే నాకే సీట్ దొరకలే పైసలు పెట్టడానికి. ఆ మహిళలు మహిళలే కొట్లాడుకుంటారు. రుణమాఫీ చక్కగా కానే కాలే ఎవరికి, థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆడ బ్రేకింగ్ అయినాయి. నాకే చక్కగా రుణమాఫీ కాలే. ఇంకా ఈ Aadhaar card link, ration card link ఇవన్నీ పెట్టడం వల్ల చాలా మందికి మైనస్ జరిగింది.
రుణమాఫీ
ఇక వాళ్ళు చేసింది ఏముంది? రైతు బంధు ఇప్పటివరకు రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఆ రైతు భరోసా లేదు, గీత భరోసా లేదు. రైతు బంధులో ఐదు వేలు దిక్కులేదు, కేసీఆర్ ఇచ్చి ఐదు వేలు దిక్కులేదు. ఇంకా రైతు భరోసా ఎక్కడిది?
అరే ఒంటరి మహిళకు
ఒంటరి మహిళకు ఇరవై వందలు అది లేదు. పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి వాళ్ళ పెన్షన్స్ ఇస్తాను, ఒంటరి మహిళ లేదు. ముసలి వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, వృద్ధాప్య పెన్షన్స్ ఏడా పెన్షన్స్ పెంచలేదు పెంచలేదు అలానే రెండు నెలలు కట్ చేసి వాళ్ళు మొత్తుకుంటారు చక్క అత్తలేవు పెన్షన్స్.
అరే ఇస్తున్నారంటే ఇప్పుడు పింఛన్స్ కూడా పెంచినామని చెప్పారు కదా.
వృద్ధులు వృద్ధాప్య పెన్షన్స్,
వృద్ధాప్య పింఛన్ ఇస్తామని చెప్పారు, యువతకు నిరుద్యోగ భృతాన్ని కూడా చెప్పారు కదా.
నిరుద్యోగ భృతి లేదు, ఏ భృతి లేదు.
తెలంగాణను ఇచ్చింది కాంగ్రెసే, తెలంగాణను తెచ్చింది కాంగ్రెస్ అనే ఒక నినాదాన్ని లేవనెత్తుతున్నారు. దాని గురించి మీ అభిప్రాయం?
వాళ్ళు ఎక్కడ తెచ్చి కేసీఆర్ ఉద్యమం చేస్తేనే తెలంగాణ వచ్చింది. వాళ్ళు తెచ్చింది ఎక్కడిది? ఇంకా వందల మంది వాళ్ళ బలి తీసుకున్న తర్వాతనే కదా మన తెలంగాణ ఇచ్చింది. ఇరవై నాలుగు సంవత్సరాలకి పార్టీ పెట్టి కేసీఆర్ పోరాడి పోరాడి వందల మంది విద్యార్థులు బలిదానం దానిపైనే కదా లాస్ట్కు ఇచ్చింది వాళ్ళు తెలంగాణ.
ఇక ఒక్కటని చెప్పలేము కేసీఆర్ గారి పరిపాలన అన్ని విధాలుగా సీసీ రోడ్ మన విలేజ్లో చూసుకుంటే సీసీ రోడ్లు కానీ రైతు వేదికలు కానీ రైతులకు హండ్రెడ్ పర్సెంట్ ఇక దాన్ని మనం చెప్పలేము కేసీఆర్ విషయంలో. ఇక మనం చెప్పలేనంత అభివృద్ధి చేసింది కేసీఆర్.
అసలు కేసీఆర్ గారు అభివృద్ధి ఏం చేయలేదు, brs జీరో అని చెప్తున్నారు కొంతమంది. మరి
అది తప్పది వాళ్ళ ఆలోచన.
ఉమ్.
కేసీఆరే brs, బీఆర్ఎస్ఏ డెవలప్మెంట్ అంటే brs ఇక అభివృద్ధి అంటే BRS.
Mission Bhagiratha mission.
Mission Bhagiratha, mission Kakatiya, నల్లాలు గీలాలు ఇవన్నీ ఇవి ఇప్పటివరకు నీళ్ళే వస్తలేవు. మిషన్ భగీరథ నడతలేదు. కేసీఆర్ చేసిన దాంట్లో కాంగ్రెస్ ఏం చేయలేదు, అది కాదు అయిపోయింది కాంగ్రెస్ పని కథం క్లోజ్.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.